నమస్తే అన్న, శ్రీనివాస్ అన్న. మొన్న కోడి పిల్లలకి కొన్ని మునగ తీసినాయని మెడిసిన్ చెప్పమన్నాను. అయితే నువ్వు చెప్పిన మెడిసిన్ చాలా బాగా పనిచేసినాయి అన్న. అవి చాలా బాగా పనిచేసినాయి, పిల్లలన్నీ బాగున్నాయన్న. Thanks అన్న.
కోడి పిల్లలు మునగట తీసుకొని రెక్కలు వాచి చచ్చిపోతున్నాయి, ఏ మందేయాలని అడిగినప్పుడు ఆయన కొన్ని మెడిసిన్స్ టైప్ చేసి పెట్టాను. ఆయన దగ్గరలో ఉన్న షాప్‌లో దొరికేవి, మెడికల్ షాప్‌లో. ఆ మందులు తెచ్చి వాడారు. ఆయన కోడిపిల్ల వాడాక రికవర్ అయింది. ఇలా మెడిసిన్ వాడాలనుకున్నప్పుడు ఎప్పుడైనా గానీ మనం ఆరోగ్యం బాగోని కోడిపిల్లలో లక్షణాలు గమనించాలి. లక్షణాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడిపిల్ల మునగట తీసుకొని ఉంది. ఓకే. కోడిపిల్ల మునగట తీసుకొని ఉన్నప్పుడు అది ఏ రంగులో రెట్టేస్తుంది? తెలుపు రంగా? లేకుంటే ఆకుపచ్చ రంగా? లేకపోతే బిస్కెట్ కలర్‌లో ఏస్తుందా? మేత తింటుందా? తినట్లేదా? తింటే ఎంత పర్సెంట్ తింటుంది? ఆ మేత ఉదయానికి అరిగిపోతుందా? అరిగిపోవట్లేదా? మేత తక్కువగా తీసుకొని నీళ్లు ఎక్కువగా తాగేస్తుందా కోడిపిల్ల? ఇవి చెక్ చేసుకోవాలి. అండ్ దాంతో పాటు బాడీ టెంపరేచర్ ఏమన్నా ఉందా? ముక్కు దగ్గర చీమిడేమన్నా వస్తుందా? ఇలాంటివి మనం చెక్ చేసామనుకోండి, వెంటనే కోడిపిల్లకి మెడిసిన్ వేస్తే ఖచ్చితంగా కోడిపిల్ల రికవర్ అయితది. కోడిపిల్ల మునగట తీసిన వెంటనే మనం తీసుకొచ్చి మెడిసిన్ వేసామనుకోండి, చెక్ చేసి సింప్టమ్స్ బట్టి అంతటితో పోతది. ఆ ఒక్క పోతే ఆ ఒక్క పిల్లే పోద్ది. లేకపోతే ఆ ఒక్క పిల్ల కూడా పోకుండా మొత్తం రికవర్ అయిద్ది. So symptoms important. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు డిస్ప్లేలో కనపడుతున్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా నాకు వాట్సాప్‌లో కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.